అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి అవుతారా లేదా? ఈ ప్రశ్న సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక 10 రోజుల నుంచి బాగా చర్చనీయాంశంగా మారింది. నేను కూడా మన ఛానల్లో కూడా 3 రోజుల కిందట ఒక వీడియో చేశాను, దీనికి దారితీసిన పరిస్థితులు ఇది ఉందా లేదా, నిజమా కాదా అనేది. అసలు ఈ చర్చ మొదట లేవనెత్తింది, దానికి సంబంధించి ఒక కార్యకర్తల మైండ్లో ఒక ఆలోచన క్రియేట్ చేసింది ఏబిఎన్ రాధాకృష్ణ గారు. ఆ తర్వాత దాన్ని బాగా హైలైట్ చేసి వాయిస్ ఎత్తుకున్నది మహాసేన రాజేష్ గారు. మహాసేన రాజేష్ కూడా తన ఛానల్లో చేశాడు, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని. సో దాంతో సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాన్ని రిసీవ్ చేసుకున్నారు, ఓన్ చేసుకున్నారు. ఎస్, ఖచ్చితంగా ఆయనకు డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని. అయితే ఇక్కడ కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి, అంత ఆషామాషి వ్యవహారం కాదు. పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం అనేది ప్రస్తుతానికి ఒక హోదా, ఒక గౌరవం. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేతగా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. సో అది ఆయన ఒక్కడే ఉన్నాడు కాబట్టి అది ఆయనకు మాత్రమే ప్రత్యేకం. ఆ స్థానంలో మళ్ళీ సేమ్ డిప్యూటీ సీఎం హోదాలో లోకేష్ గారిని కూడా తీసుకువెళ్తే ఖచ్చితంగా జనసేన పార్టీ కేడర్ యాక్సెప్ట్ చేయట్లా. నేను చేసిన వీడియోకి కానీ అంతకుముందు సోషల్ మీడియాలో చర్చ మీద కానీ నాకు వస్తున్న ఫీడ్బ్యాక్ని బట్టి నేను ఈ వీడియోలో చెప్పొచ్చేది ఏంటంటే, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వడానికి జనసేన పార్టీ కేడర్ అయితే అంగీకరించే అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇచ్చి అప్పుడు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చుకోండి అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. కానీ టీడీపీ కేడర్ మాత్రం 90% ఎస్ లోకేష్ గారు దానికి అర్హుడే, లోకేష్ గారు ఖచ్చితంగా ఇవ్వాలి, లోకేష్ గారు పార్టీని నిలబెట్టాడు, ఆయన నిలబడ్డాడు, ఆయన తనను తాను మార్చుకున్నాడు కాబట్టి ఆయన అన్ని విధాల అర్హుడు అని చెప్పి టీడీపీ కేడర్ యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ కేడర్ కోరికలు, కార్యకర్తల కోరికలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు జరుగుద్దా లేదా, దీనికి అవకాశాలు ఉన్నాయా లేదా అంటే ఒక 3 నెలల్లో, మేబీ 2 నెలల్లో నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటారు. ఇప్పుడు ఎమ్మెల్సీలు ఖాళీ అయ్యాయి కదా, 4 ఎమ్మెల్సీలు, దానిలో నాగబాబు గారికి ఒకటి ఇస్తారు కదా. సో అప్పుడు నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటారు. అప్పుడు జనసేన పార్టీలో 4 మంత్రులు అవుతారు. సో అంటే జనసేన పార్టీ ప్రయారిటీ కాస్త పెరుగుద్ది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కూడా ఒక స్థాయి పెరుగుద్ది. సో అందుకే మంత్రివర్గ ప్రక్షాళన, మార్పులు చేర్పులు, కొన్ని శాఖలు మార్చే అవకాశం ఉంది. కొత్త వాళ్ళుగా నాగబాబు గారిని మాత్రమే తీసుకుంటారు, ఒకరికి అవకాశం ఉంది కాబట్టి. సో అప్పుడు లోకేష్ గారిని కూడా డిప్యూటీ సీఎం చేస్తే బాగుంటుంది అనేది కొంతమంది నుంచి టీడీపీలో జరుగుతున్న చర్చ. ఈవెన్ టీడీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు కావచ్చు, ఇదే ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికి పార్టీ అధినేత చంద్రబాబు గారు కూడా ఇంటర్నల్గా దీని మీద రకరకాల ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఆయన లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలా వద్దా, ఇవ్వడం వలన ఏంటి, అసలు కేడర్ ఎందుకు కోరుకుంటున్నారు? లోకేష్ గారికి కాస్త స్థాయి పెరగాలి, లోకేష్ గారికి ఇంకొంచెం పట్టు పెరగాలి. యాక్చువల్లీ ఆయన చేతుల్లోనే వ్యవస్థలు ఉన్నాయిగా. ఆయన ఒక మంత్రి ప్లస్ ఒక సీఎం గారికి కొడుకు, సీఎం తర్వాత సీఎం అంతటోడు ఆయనే.
సో ఆయనకు డిప్యూటీ సీఎం అనేది ఆ పదవికి అలంకారమో లేదంటే హోదా తెస్తుందేమో తప్ప అందులోకి రాజ్యాంగబద్ధమైన హోదా కాదు అది. ఆల్రెడీ ఆయనకు కొన్ని పవర్స్ ఉన్నాయి, వేరే శాఖల్లో కూడా అన్నింటిలో వేలు పెట్టగలడు ఆయన. ఇంకా డిప్యూటీ సీఎం ఎందుకు? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఈక్వల్గా ఆయనకు కూడా ఇవ్వాలి కాబట్టి. పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఎదిగిపోతున్నారు, అన్ని రాజకీయం చేస్తున్నారు బీజేపీ ఆశీస్సులతో. లోకేష్ గారు అన్ని రాజకీయం చేయట్లేదు, లోకేష్ గారు ఇతర శాఖల్లో వేలు పెట్టలేకపోతున్నారు కాబట్టి ఆయనకి ఇవ్వాలి అనేది టీడీపీ క్యాడర్ ఆలోచన కావచ్చు. కానీ దాన్ని చాలామంది యాక్సెప్ట్ చేయరు. క్యాడర్ యాక్సెప్ట్ చేస్తారు, టీడీపీ క్యాడర్ యాక్సెప్ట్ చేస్తారు, జనసేన పార్టీ క్యాడర్ యాక్సెప్ట్ చేయరు. సాధారణ ప్రజలు కూడా ఎలా రిసీవ్ చేసుకుంటారనేది తెలియదు. అయితే లోకేష్ గారు మంత్రిగా కొంత సక్సెస్ అయ్యారు కాబట్టి, కొంత కష్ట సుఖాలు కష్ట నష్టాలు అన్నీ తెలుసు కాబట్టి, ప్లస్ యాజ్ ఎ లీడర్గా కూడా ఆయన పార్టీని చాలా సమర్థవంతంగా నడిపించారు కాబట్టి, కార్యకర్తలకు బాగా చేరువైన నాయకుడిగా ముద్రపడ్డారు కాబట్టి, తనకంటూ బలమైన నాయకత్వ వ్యవస్థను తయారు చేసుకుంటున్నారు కాబట్టి అది పెద్ద నెగిటివిటీ అయితే ఉండదు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వడం పట్ల. సో ఇస్తారా లేదా చంద్రబాబు గారు ఏం అయితే సాధారణంగా చంద్రబాబు గారికి ఏంటంటే భయం, తన కమ్యూనిటీ వాళ్ళకి ఏమైనా పదవులు ఇస్తే మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారో, తన కుటుంబ సభ్యులకి ఏమైనా పదవులు ఇస్తే ప్రమోషన్స్ ఇస్తే మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారో అనే భయం మీద ఉంటారు. కాబట్టి ఈ విషయంలో చంద్రబాబు గారు అయితే ఆచితూచి అడుగులు వేస్తారు. ప్లస్ పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం తీసుకుంటారు, పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయానికి విలువనిస్తారు. ముగ్గురు డిస్కస్ చేసుకొని ఏమైనా చేస్తారు. అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ముగ్గురు డిస్కస్ చేసుకొని ఒక నిర్ణయానికి వస్తారు తప్ప ఏకపక్షంగా పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి సమాచారం లేకుండా, ఆయనకు తెలియకుండా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి అనేది ఇవ్వరు. ఆయనకు తెలుస్తారు, ఆయన అభిప్రాయం తీసుకుంటారు, ఆయన అంగీకారం కూడా తీసుకుంటారు. ఎందుకంటే కూటమి మళ్ళీ సమన్వయం దెబ్బతినకూడదు కాబట్టి, కూటమి సమన్వయం దెబ్బతినకూడదు కాబట్టే లోకేష్ గారికి ఈ పదవి ఇవ్వాలనుకుంటున్నారు. కూటమి సమన్వయం దెబ్బతినకూడదు కాబట్టే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒప్పించాలి, ఆయన అభిప్రాయం తీసుకోవాలనుకుంటున్నారు అనమాట. సో ఇదంతా కొంచెం క్లిష్టమైన జాబ్, అంత ఈజీ కాదు. కొంచెం రాజకీయంగా సున్నితమైన అంశాలు కూడా తెర మీదకి వస్తాయి. సో అందుకు ప్రస్తుతానికైతే డిస్కషన్ డిస్కషన్ లాగానే ఉంది. రిజల్ట్ ఏంటి, నిజమా కాదా అనేది అప్పుడే మనం చెప్పలేం. Thank you.